Anakapalli జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జానకి రామరాజు ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి వైసీపీ పార్లమెంటు పార్టీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ కలిసి విజయరామరాజుపేటలో ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. ముందుగా వినాయక స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. విజయరామరాజుపేట గ్రామ ప్రజల్లో ముత్యాలనాయుడుకు భరత్ కుమార్ కు పూల వర్షంతో అఖండ స్వాగతం పలికి అడుగడుగునా మహిళలు హారతులిచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం మరింత అభివృద్ధి చేశారన్నారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఎంపీగా ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు, ఎమ్మెల్యేగా మలసాల భరత్ కుమార్ పోటీ చేస్తున్నారని ప్రజలందరూ సహకరించాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థులను 7 నియోజకవర్గాల్లో గెలిపించుకోవటం కోసం ఎక్కడి నుండో విమానంలో నుంచి సీఎం రమేష్ ని డబ్బు మూటలతో దిగుమతి చేసుకున్నారన్నారు. అయితే ప్రజలెవరూ వీరికి పగ్గం కట్టడానికి సిద్ధంగా లేరని, ఇదివరకే స్థానికేతరులను ఓడించి బుద్ధి చెప్పారని, ఈసారి కూడా అదే మాదిరిగా బుద్ధి చెప్పటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో APWI chairman Dantuluri Dilip Kumar, NTR hospital అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ రామూర్తి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి Palaka Ravi, Anakapalli market committee ex chairman Palaka Yashoda, జిల్లా వైసీపీ కార్యదర్శి జాజుల రమేష్, ఆడారి శ్రీనివాసరావు, పలకా సత్యనారాయణ, అల్లు త్రినాథ్, ఉగ్గిన నరసింహరావు, పలకా వాసు, ఉగ్గిన శ్రీను, దొడ్డి శ్రీను, ఆడారి కుమార్, స్వామి, కోన ఉమా, డొంక సత్యబాబు, కళ్యాణ్, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మలసాల భరత్ కుమార్ విజయరామరాజుపేట తోట మహాశయులకి యాభై కూడా మలసాల భరత్.
పట్టణంలో 82వ వార్డులో గడప గడప కార్యక్రమంలో ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి ముత్యాల నాయుడు గారితో కలిసి మా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఉదయం 7:30 నుంచి ఈ టైం వరకు కూడా చాలా ఉత్సాహంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసి ప్రతి గడపకి వెళ్తున్నాం. ప్రతి గడపలోని కూడా అందరూ కూడా చాలా ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారు మా కొడుకులాగా లేదంటే మా మనవడిలాగా మాకు మంచి పథకాలు అందించారు, మళ్ళీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే ఇంకెవరికి వేస్తాం, మేము తప్పకుండా మే 13వ తారీఖున ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు ఫ్యాన్ గుర్తుకేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తామని ప్రజలందరూ చెప్పడం జరిగింది. దానికి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా మళ్ళీ అనకాపల్లిలో అసెంబ్లీలోని, పార్లమెంట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి మీడియా సోదరులకి, అలాగే మా కార్యకర్తలు, నాయకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవ్వడం, అలానే అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి యువకుడు, ఉత్సాహవంతుడు, అందరికీ కూడా సుపరిచితుడు భరత్ కుమార్ని అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది. భరత్ కుమారు ముందు నుంచి కూడా ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి తన తల్లి ధనమ్మ ఎంపీపీగా, జెడ్పీటీసీగా పదవులు చేస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి కుటుంబం. అటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి భరత్ కుమార్ని ఎంపిక చేయడం, భరత్ కుమార్కి ఓటేసి గెలిపించుకుంటే అతి సామాన్యుడు కూడా భరత్ కుమార్ ఇంటికి పెర్మిషన్ కూడా అక్కర్లా, నేరుగా వెళ్ళి ఆ ప్రజల తాలూకా సమస్యలు చెప్పి చక్కగా పనిచేయించుకునేటువంటి అవకాశం భరత్ కుమార్ దగ్గర ఉంటుంది. అలాగే స్థానికుడిని, చిన్న గ్రామంలో ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని ఇప్పటికే వార్డు మెంబర్ దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు కూడా అనేక రకమైన పదవులు చేసుకుంటూ ఎప్పుడు నిత్యం ప్రజల సమస్యల మీద అంకిత భావంతో పనిచేస్తూ ఎక్కడా కూడా ఓటమైనటువంటిది లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో కడప నుంచి దిగుమతి అయినటువంటి సీఎం రమేష్ మీద నన్ను పోటీకి పెట్టారు. బలవంతుడికి సామాన్యుడికి జరిగేటువంటి పోటీ, విమానాల్లో తిరిగేటువంటి వాడికి వీధి వీధిన రోడ్డు మీద తిరిగేటువంటి వాడికి పోటీ, మధ్యలో జరుగుతున్నటువంటి ఈ పోటీలో ప్రజలందరూ కూడా అతి సామాన్య జీవనాన్ని కొనసాగిస్తూ ఎదుగగద్ది ఒదుగుంటూ అనుక్షణం ప్రతిక్షణం ప్రజా సమస్యల మీద స్పందిస్తూ స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో ప్రతి కార్యకర్తను కూడా అండగా ఉంటూ దగ్గర కూర్చోబెట్టుకొని ఏ సమస్య మీద వచ్చారనేటువంటి ఆలోచన చేసి చక్కగా పనిచేసి కార్యకర్తల అభీష్టం కార్యకర్తల తాలూకా మన్ననలు పొందాను. కాబట్టి ఈరోజు ఎక్కడో కోట్ల రూపాయలు పట్టుకొని వచ్చినటువంటి దిగుమతి చేసినటువంటి సీఎం రమేష్ను ఓడించాలని అంటే ప్రజలు ఎవరినైతే అభిమానిస్తూ ఉన్నారో ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి ఒక యువకుడిని సీఎం రమేష్ మీదుగా పోటీకి పెట్టాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్వాగతించారు. గడిచిన ఎన్నికల్లో 2 మార్లు ఒక నూకారి సూర్యప్రకాశ్, ఒక అల్లు అరవింద్ ఇలానే డబ్బు ఉంది కదని చెప్పి గర్వంతో అనకాపల్లి పోటీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు విద్యుత్ కలిగినటువంటి ప్రజలు, ఎప్పుడు ఏ విధంగా బుద్ధి చెప్పాలి, ఏ విధంగా చిన్న స్థాయి నాయకులు ఏ విధంగా ఆదరించుకొని స్థానికుడికి ఏ విధంగా పట్టం కట్టాలని గడిచినటువంటి ఎన్నికల్లో 2 మార్లు ఈ ప్రజలు చూపించారు. ఈరోజు కూడా ఎక్కడి నుంచి వచ్చాడో సీఎం రమేష్, 7 ఎమ్మెల్యేలు అంటే ఉమ్మడి పార్టీల నుంచి 3 పార్టీల నుంచి ఎంపిక కాబడినటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ చెందినటువంటి అభ్యర్థుల్ని పెట్టుబడి పెట్టేదానికి సీఎం రమేష్ని విమానాల మీద దిగుమతి చేసుకొని డబ్బు సంచులు కుమ్మరించుకొని ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. వాడిచ్చేటువంటి డబ్బుకి ఎక్కడా కూడా ఏ అక్క చెల్లెమ్మ కూడా కక్కుర్తి పడేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే ప్రతి అక్క చెల్లెమ్మ కూడా వాళ్ళకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మా జగన్ ఇచ్చినటువంటి, మాకు అందించినటువంటి సంక్షేమ పథకాలు లక్షలాది రూపాయలు మా ఖాతాల్లో ఉన్నాయి. అడుక్కుంటే మీకే మీకే ఇస్తాం, మీ డబ్బు గురించి కూడా ఎవరు చూసే పరిస్థితి లేదని చెప్పి అక్క చెల్లెమ్మలు కానీ ఈరోజు అవ్వాతాతలు చూసాం. 1వ తారీఖున సూర్యోదయం కాకముందే తీసుకోవాల్సినటువంటి పెన్షన్లు ఈరోజు సచివాలయం దగ్గర పడిగాపులు కాసుకొని ఉదయం వెళ్ళినటువంటి వారు మధ్యాహ్నం వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలో భాగంగానే వాలంటరీ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ దగ్గర ప్రతిరోజు ప్రతి నెల కూడా 1వ తేదీన, అది పండగ దినమైనా సెలవు రోజైనా సరే ముందు రోజున డబ్బులు తెచ్చుకొని దగ్గర ఉంచుకొని సూర్యోదయం కాకముందే తలుపు తట్టి అవ్వతాతల్ని ఆ పెద్దమ్మల్ని ఆప్యాయంగా పలకరించుకుంటూ, ఆ వికలాంగ సోదరుల్ని ఆప్యాయంగా పలకరించుకుంటూ జగనన్న ఇచ్చినటువంటి పెన్షన్ డబ్బులు మీ ఇంటికి తీసుకొచ్చామని చెప్పి వాళ్ళ చేతుల్లో పెట్టేటప్పుడు వాళ్ళ పొందినటువంటి అనుభూతి. మరి ఈరోజు 4వ తారీఖు ఇప్పటికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. 1వ తారీఖున అందవలసినటువంటి పెన్షన్లు కేవలం చంద్రబాబు నాయుడు సెంట్రల్ ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేయడం వలన వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేటువంటి పరిస్థితిని చూసాము. జన్మభూమి కమిటీని మళ్ళీ తీసుకొస్తారట, అధికారంలోకి వస్తే దోచుకునే కార్యక్రమాలు చేస్తారట. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు చెప్పినటువంటి మాటలకి ఎంత తేడా ఉందో ఇప్పటికే వృద్ధులు కానీ, వికలాంగ సోదరులు కానీ, వితంతు అక్కచెల్లెమ్మలు కానీ ఇప్పటికే గమనించారు. ఇప్పటికే మీడియాల్లో చూస్తున్నాం, ప్రింట్ మీడియాల్లో, ప్రసార మాధ్యమాల్లో కూడా చూస్తున్నాం. ఎప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఆడికి బుద్ధి చెప్పడానికి, మా పేదలకు కడుపులు కొట్టేయడానికి, మమ్మల్ని ఇబ్బంది పాలు చేసేదానికి నీ పరిపాలన ఎలాగా ఇబ్బందులు పెట్టావు, ఈ వేద జగన్ పరిపాలనలో మేము క్షేమంగా ఉన్నదాన్ని ఈరోజు మమ్మల్ని రోడ్డు మీదకి ఈడుస్తూ ఉన్నామని చెప్పి ఆక్రోశంతో వాళ్ళ ఇబ్బందులతో కళ్ళనీళ్ళు పెట్టుకొని వాళ్ళు పడుతున్నటువంటి బాధలు వర్ణనాతీతం. అందుకే ఈ ప్రాంత ప్రజలు మనోభావాలు దెబ్బతినకుండా సీఎం రమేష్ అనేవాడు విమానాల్లో తిరుగుతాడు, బూడి ముత్యాల నాయుడు అనేటోడు వీధుల్లో ప్రజా సమస్యల మీద ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా పనిచేస్తాడు. అనకాపల్లిలో గెలిచిన వెంటనే అనకాపల్లిలోనే ఒక పార్లమెంట్ క్యాంప్ ఆఫీస్ని ఇక్కడనే పెట్టి ప్రతి వారం కూడా కనీసం 2 రోజులు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అందుబాటులో ఉండేది. ప్రతిరోజు కూడా పిఏ ఉంటాడు, సిస్టమ్స్ ఉంటాయి. ఎటువంటి లెటర్ కావాల్సి వచ్చినా సరే, ఎటువంటి అవసరం మీద వచ్చినా సరే ఇమీడియట్గా స్పందించడానికి ఎప్పుడు కూడా 24 గంటలు ఎంపీ కార్యాలయము పనిచేస్తూనే ఉంటుంది.